ఇలాగా ఆకును తింటాంది ఇది పురుగు. ఇది మందు అయితే స్ప్రే చేసాము, చూపిస్తాం మందు కూడా. చూడ, ప్రొపెక్స్ ఇది వాడాము నిన్న ఈ టైంలో కొట్టాము. ఈ పురుగు అయితే ఇంకా చావలేదు. ఈ బాటిల్లో కొంచెం ప్రొపెక్స్ మందు ఉండేది చూసినా, ఆ పురుగు మీద వేసినాం. అది ఎంతగా పనిచేస్తుందో, రియాక్ట్ అవుతుందో చూడాలని. ఇది శనగకు కూడా ఇదే పురుగు. ఈ సీజన్లో అయితే శనగకు కూడా ఇదే పురుగే వచ్చి ఉంటుంది. మీరు ఒకవేళ నాకు తెలిసి ఇది తక్కువ రేటు మందు, ఇది వాడేదే బెస్ట్ అనుకుంటాను. నాగార్జున కంపెనీ వాళ్ళది ఇది. మిగతా వేలు వేలు పెట్టి వాడడం కంటే చూడండి చనిపోతుంది. చూడండి, వితిన్ చచ్చిపోతాను లబ్బి. చాలా బాగా పనిచేస్తుంది. 3 మినిట్స్ ఏంటంటే మనం ఇంకా కాలేదులే, పురుగు అయితే మాట చచ్చిపోయింది.